Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ విజయ్. అనంతపురం జిల్లా పామిడి పట్టణంలోని శ్రీ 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 భోగేశ్వర స్వామి దేవాలయంలో మాస శివరాత్రి పూజలు ఘనంగా నిర్వహించారు. పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలు, రుద్రాక్ష, పుష్ప, బిల్వ, గరిక అభిషేకాలు చేశారు. స్వామి ప్రసన్న పార్వతీ అమ్మవార్లకు అష్టోత్తర శతనామావళి పూజలు చేశారు. ప్రత్యేక పల్లకిలో ఉత్సవ విగ్రహాలను ఉంచి ప్రాకారోత్సవం వరకు నిర్వహించారు. అనంతరము ఎల్ నారాయణరావు అల్పాహార విందు ఏర్పాటు చేశారు. ఇలాంటి వీడియోలను ఎప్పటికప్పుడు విజయ్ విహారీ ఛానల్ మీకు చూపిస్తూ ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఆదరించండి. మీ విజయ్.
నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. సదా భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఋతంత్వా సత్యేన ప్రషించయామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ భోగేశ్వర స్వామినే యథాభాగం నారికేల శకల ఖండద్వయ కదలీ ఫల నానావిధ మధుర ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం పానాయ పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణస్పదాతి ఏకదైవ యజమాన ఆయుష్యేంద్రియాణి ఓం శివివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారయే నమః. ఓం అంధకాసుర పాశుహస్తాయ నమః. ఓం మృగపాణినే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్దూరిత విగ్రహాయ నమః. ఓం జయనాయ నమః. ఓం జాగవిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతయే నమః. ఓం స్థానవే నమః. ఓం అహిర్బుద్ధ్యానిత్యపుష్టాంగరీషిణీశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వరే శ్రియం శ్రీగంధాం ధారయామి. ఆయనే దేవరాయనే దూర్వారోహంతరుష్మిణీః హృదాశ్చ పుండరీకాం సముద్రస్య గృహాయమే అలంకరణార్థమక్షదాం సమర్పయామి.
సదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయమే అలంకరణార్థాక్షాన్ సమర్పయామి.
పుష్పైః అక్షతైః పూజయామి. ఓం నిధనపదో భవాయ దేవాయ నమః.
ఓం భవాయ దేవాయ నమః.
ఓం శర్వాయ దేవాయ నమః.
భవాయ దేవాయ నమః.
ఓం ఈశానాయ దేవాయ నమః.
ఓం ఈశాన దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ నమః.
ఓం పశుపతే దేవాయ నమః.
ఓం రుద్రాయ దేవాయ నమః.
ఓం రుద్రాయ దేవాయ నమః.
ఓం దేవాయ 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 నమః.
ఓం ఉగ్రాయ దేవాయ నమః.
ఓం మహతో దేవాయ నమః.
ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్న్యై నమః.
ఓం భవస్య దేవస్య దేవస్య పత్న్యై నమః.
ఓం సర్వస్య దేవస్య పత్న్యై నమః.
ఓం సర్వస్య దేవస్య పత్న్యై నమః.
ఓం ఈశానస్య దేవస్య పత్ని నమః.
ఓం ఈశానస్య
ఓం. జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర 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 శంకర, జయ జయ శంకర, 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 హర హర శంకర, జయ జయ.
Please subscribe Vijay Vihari. Thank you.